జగనన్న కాలనీల మాఫియాకు నిలయంగా మారాయని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారు. ఈ కాలనీలను సమగ్రంగా ప్రక్షాళన చేసి ప్రజలు నివసించేలా సకల సౌకర్యాలు కల్పిస్తామన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ కార్డులు అందజేస్తామన్నారు. దీంతో ఎన్టీఆర్ ఆరోగ్య మిత్రపై అదనపు ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. అలాగే గోరంట్ల వాటర్ స్కీమ్ 4 నెలల్లో అందుబాటులోకి తెస్తామన్నారు. గుంటూరు కలెక్టర్ శంకరన్ హాల్లో శనివారం జరిగిన District Development Coordination and Monitoring Committee meeting కేంద్ర సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రాజెక్టుల తీరు తన్నుల గురించి కేంద్ర మంత్రి అడిగి తెలుసుకున్నారు. నిర్దేశించిన లక్ష్యంలోనే ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలని జిల్లా అధికారులను ఆదేశించారు. నేషనల్ హైవే ప్రాజెక్టులు, Nizampatnam port, Mangalagiri AIIMS hospital, railway ప్రాజెక్టులు, జలజీవన్, అమృత స్కీమ్లపై సమీక్షించినట్లు ఆయన మీడియాకు వివరించారు. ఈ సమావేశంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
దీని మొత్తాన్ని కూడా ఎక్కడ జలజీవన్ మిషన్ ఉద్దేశం సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి వాటర్ తీసుకోవాలి. అయితే ఇది లోకల్గా బోర్లేసి తీసుకోవటం, ఈ విధంగా పాత వర్క్స్ చేస్తున్నారు. దీన్ని మొత్తాన్ని రీవ్యాంప్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద ఇది చంద్రబాబు నాయుడు గారి లెవెల్లో డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పిఎం సూర్యఘర్ గుంటూరు పార్లమెంట్కి వచ్చేటప్పటికి దాదాపు 7 నుంచి 8 లక్షల మంది ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. అయితే 1,10,000 మంది రిజిస్టర్ అయ్యారు వాళ్ళకి ఇది కావాలని. ఇప్పటివరకు 10,000 ఒక 10%కే లోన్స్ కానీ లేకపోతే వెండర్స్ తోటి అటాచ్ చేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు. దీంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు, కొంత బ్యాంకర్స్ దగ్గర నుంచి ఇబ్బంది రావటం, అదేవిధంగా ఒక 20% కానీ ఏదైనా ఇనిషియల్ పేమెంట్ ఎవరైతే వీళ్ళు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ఇనిషియల్ పేమెంట్కి కూడా రాలేని పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీస్కి ఎంటైర్ గవర్నమెంటే 100% ఇచ్చేటువంటి పరిస్థితి. సో దానికి పార్లమెంట్ వైజ్గానా లేకపోతే నియోజకవర్గం పరిధిలోనో టెండర్ కాల్ఫర్ చేసి అది కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. సో దాని కోఆర్డినేషన్ మీద కొంత మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ తీసుకుంటే మన పార్లమెంట్లో దాదాపుగా 6 లక్షల వరకు ఇప్పటి వరకు కంప్లీట్ అయినాయి. ఇంకా ఎలిజిబిలిటీ 3 పాయింట్ ఇంకో 3 lakhs, actually 3.6 lakhs అయితే లాస్ట్ 1 మంత్లో ఒక 57,000 చేశానన్నారు. ఇంకా 3 లక్షల మందికి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ తీసుకోవచ్చు మనం. దాన్ని కూడా మిషన్ మోడ్లో 1 to 2 మంత్స్లో కంప్లీట్ చేయమని చెప్పాం, చేస్తానని చెప్పారు. దీంట్లో చేస్తే అందరికీ దాదాపుగా 5 లక్షల వరకు కొంత మన గవర్నమెంట్ మీద భారం తగ్గేటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన హౌసింగ్ స్కీమ్ తీసుకున్నాం. ఈ హౌసింగ్ స్కీమ్లో మీరు లాస్ట్ 5 ఇయర్స్ చూస్తే వాటిని తీసుకెళ్ళి మనుషులకి దూరంగా అంటే ఎక్కడెక్కడ డిస్టెంట్లో కాలనీస్ కట్టారు. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, అక్కడికి ఎవరు వెళ్ళలేని పరిస్థితి. అందులో స్థలాల్లో మా ఒక మాఫియా, కట్టే వాటిలో క్వాలిటీ లేదంటున్నారు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఆ కరెంట్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు, రోడ్లు వేసారో అవి కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పారు. సో ఇవన్నీ చాలా ఇష్యూస్, ఒక్కొక్కరికి 2-3 ఎలిజిబిలిటీలు, డూప్లికేట్ హౌసెస్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి హౌసింగ్ స్కీమ్లో. ఈ హౌసింగ్ స్కీమ్ని మేమంతా మళ్ళీ ఇండివిజువల్గా ఒకసారి రివ్యూ పెట్టుకొని ఇండివిజువల్ సైట్కి వెళ్ళి అక్కడ ఏమేం కావాలో అవన్నీ చూసుకొని ఏ విధంగా చేస్తే ఆ హ్యాబిటేషన్లో మనుషులు నిజంగా వెళ్ళి ఉండగలరు అంటే ఒక ట్రాన్స్పోర్టేషను, ఒక బస్సు కానీ, బస్సు సౌకర్యం కానీ, కరెంట్ కానీ, లేకపోతే వాటర్ కానీ, రోడ్డు కానీ, ఇవన్నీ చేసే విధంగా ఒక 1 మంత్లో అన్ని ఈ సైట్స్ని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ రెడీ చేయమని చెప్పాం. సో అది కూడా చేస్తారు. చేస్తే కొన్ని డిపార్ట్మెంట్స్ని ఇండివిజువల్గా సూర్య గారు వచ్చేటప్పటికి బ్యాంకర్స్ వీళ్ళందరితోటి మన కరెంట్ వాళ్ళతోటి కలిపి ఒక రివ్యూ ఇండివిజువల్.